నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఉపోద్ఘాతాలు లేవు, కథలు లేవు, ముచ్చట్లు లేవు, డైరెక్ట్, ఎందుకంటే చీరలు అలా ఉన్నాయి.
డైరెక్ట్ కథనంలోకి.
సో వచ్చేయండి. ఫస్ట్ సారీ మంచి, ఈ సారీ కంచికూర ఖచ్చితంగా కొనేస్తున్నా.
అందుకే సార్ కూడా వచ్చారు.
ఏంటి కంచికూర కొనడానికా? ఇద్దరం కలిసి కొనవా? ఈ కలర్ బాగుంది, ఇవాళ ఆయన్ని సెలెక్ట్ చేయమంటారు. మంచి లైట్ కలర్. మన దగ్గర, మీ దగ్గర కంచికూర ఎంత నుంచి ఉన్నాయి?
సార్ కంచికోర మన దగ్గర 15,995
15,000 ఏ చీరైనా?
ఒకటే రేటు.
ఓ, పెద్ద బార్డర్, చిన్న బార్డర్లు.
ఇది ఊసీ లైన్స్ మటుకి ఒక చీర చెప్తాను. ఈ ఊసి ఇది చూసారా, లైన్ ఊసి వచ్చింది,
అచ్చా, కొంచెం టిష్యూ లాగా కనబడుతుంది, కొత్త మోడల్ ఇది.
కొత్త చీర. గర్మిళ్ళలో అన్ని కొత్త చీరలే, ఇంకా అప్డేట్ మోడల్ అనమాట ఇది.
అచ్చా,
సెల్ఫ్ కాంబినేషన్లో కాంట్రాస్ట్.
చాలా బాగుంది.
అది 17,500.
ఇవి కొంచెం కాస్ట్ ఉంటాయా? అవి 17 అండి. ఇలా ఊసీ లైన్స్ వచ్చి మన లైట్గా టిష్యూ వచ్చింది, కొత్త మోడల్ ఇది.
ఇక్కడ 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 మేడం ఇది చూసారంటే ప్యూర్లో ప్యూర్ అయితే ఇలా నలగకుండా ఇలా ఉంటుంది అనమాట.
ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
ఇందులో పోగు మిక్స్ అయింది అనుకోండి 12,000 అలా వస్తాయి. నాదేంటంటే మీ ఛానల్ అయినా నా ఛానల్ అయినా ఒకటే ప్రైస్ ఉంటుంది, ప్యూర్ టు ప్యూరే వస్తుంది.
అవును. ఓ,
ఇప్పుడు ఇదే కొంచెం నలిగింది అనుకోండి చీర 12,000 11,000 కూడా వస్తుంది. అది
సో అలా కాకుండా మనకు మంచి శారీస్ అండి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది.
కాంబినేషన్ చూసారా, పళ్ళు చూడండి.
ఇది చాలా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ, కంచి బోర్డర్, రుద్రాక్ష బుటి, కలర్ ఇంకా అసలు నెక్స్ట్ లెవెలే.
ఏ మేడం ఏ సారీ ఇద్దాం?
<laughs> నెక్స్ట్ ఇది కూడా బాగుంది. మంచి కాపర్ ఒకటి సిల్వర్ తోటి వచ్చింది, కంచి బోర్డరు.
కంచికూర మీలానే చాలామంది మంచి కంచికూర కొందామని చెప్పని మీరు చెప్పిన స్టోర్లకు వెళ్దాం, కలర్స్ నచ్చక ఆగడం.
కలర్స్ కావాలి, అదేలే మరి కలర్స్ కోసం అందరం చూస్తున్నాము.
అది అలా కంచికూర చూసి కలర్స్ కోసం ఆగిన వాళ్ళందరూ కూడా గర్మిళ్ళకి వచ్చేయచ్చండి.
ఇప్పుడు కలర్స్ తీసుకోవచ్చండి, కొత్తది వచ్చింది. నాకు అసలు ఇదైతే పర్సనల్గా నాకు నచ్చింది ఇది.
ఈ శారీ చూసారా,
బట్ కాకపోతే వాళ్ళ షాప్ ఓపెనింగ్కి ఇదే గోల్డ్ షేడ్లు శారీ కాబట్టి గుండె రాయి చేసుకుని వదిలేస్తున్నా అంతే.
మీకు ఎన్ని ఎల్లోలు ఉన్నా ఇంకో ఎల్లో తక్కువే. మళ్ళీ మీరు ఎల్లో గురించి అడగడం. చీర
మామూలుగా అయితే మనకి ఇలా టిష్యూ వచ్చినవి 7,995 అండి.
17 17
17,995 అండి. లేదు పట్టుతో మన కోరలా వచ్చినవేమో 15,995. సో మీరు పిక్ పెట్టేసాను, ఒక 2,000 డిఫరెన్స్ ఉంది అంతే.
1500.
ఏ డిస్కౌంట్ ఏమీ లేదు, ఇంకా డైరెక్ట్ అంతే, డైరెక్ట్ ఒకటే ప్రైస్.
కాంబినేషన్ చూసారా, ఇంట్లో 100 కాదు 1000 చీరలు ఉన్నా కలర్ మ్యాచింగ్ కలవకుండా ఉండడానికి.
ఇది కూడా చాలా
ఎందుకంటే గబుక్కుని సారు వచ్చినప్పుడు కూడా మొన్న కట్టుకున్నావు కదా ఇంట్లో ఉంది కదా అనే మాట రాకుండా ఉండాలంటే ఇలాంటి షేడ్స్ ఉండాలి.
రాకుండా కొత్త కలర్.
అది
రోజు చూసేవాళ్ళు బోరు కొట్టకూడదు.
అది కొత్తగా
ఇది కూడా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్, బ్యూటిఫుల్గా ఉన్నాయి. కొత్త కలెక్షన్ వచ్చింది, మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
నాకు ఇది బాగా నచ్చిందండి చీర.
ప్యూర్ కంచికోర చాలా చాలా బాగుంది. ఆవిడ బ్లూ చీర చాలా బాగా నచ్చింది నాకు. పట్టులో ఏంటది?
మీరు ఓపెనింగ్ ఇంటేజ్ కలెక్షన్ ఆ రోజు తీసుకున్నారు కదా ఓపెనింగ్ అప్పుడు,
ఓహో, ఆ చీరలా, అచ్చా అచ్చా. కానీ చాలా బాగుంది కదా.
27లో.
ఈ పింక్ అండి, ఇది కూడా బాగుంది. నేను కూడా ఏది సెలెక్ట్ చేయాలో తెలియట్లేదు. మీకు కూడా ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే సెలెక్ట్ చేసుకోండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచికోరా శారీస్. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇప్పుడు చిన్న శుభకార్యాలకి బాగుంటుంది, గృహప్రవేశాలు కంచికోర.
కంచికూర అంటే కంచికూరనే, చక్కగా ఓ పోగు పట్టు, ఒక పోగు కూర, కూరలో కూడా ప్యూర్ కూర, శారీ అంతా కూడా హ్యాండ్లూమ్ కడవ బుట్టి.
ఇది మనకి 15,995 వస్తుంది. కడవాబట్టి చాలా బాగుంది,
పళ్ళు చూసారా, రిచ్ పళ్ళు, ఎక్కడ పట్టడం కానీ లాగడం కానీ ఏముండదు.
ఏముండదు. అవును,
అసలు బెనారస్ కూర కంటే కూడా కంచి కూర అల్టిమేట్ అండి.
ఇది మనకి 15,995 వస్తుందండి ఈ శారీ.
అది చీరలు ఎంత కూడా చూసారా, ఇదిగోండి ఎక్కడికి వచ్చిందో అది
లెంత్ కూడా బాగుంది, మంచిగా ఉందండి. లెంత్ బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఈ ప్యూర్ హ్యాండ్లూమ్లో మరొక చీర, ఇది కూడా బ్యూటిఫుల్ శారీ.
అల్టిమేట్ అండి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్, సెలెక్టెడ్ పీసెస్ ఉన్నాయి.
మరి కంచికూరలో మంచి మోడల్స్ వచ్చాయండి. గ్రీన్కి కంచి బోర్డర్, ఇది కూడా బాగుంది.
అది
Next sari sea green, ఇది కూడా బాగుంది.
sea green పవన్
సీ గ్రీన్లో అంతా సెల్ఫ్లా వచ్చింది. లేదు మేము కొంచెం డార్క్ వెళ్తామనుకుంటే ఇది ప్లాన్ చేసుకోవచ్చు కదా, ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ నేను ఇప్పుడు ఎల్లో గోల్డ్ చూసాను కదా, అందులో రెండు శారీస్ ఉన్నాయండి, బెంగేం లేదు, బుటా చేంజ్ అంతే.
బుటా చేంజ్, కొంచెం బుటా చేంజ్, అది అల్టిమేట్,
కానీ ఇది కూడా అసలు ఎక్కడికో వెళ్ళిపోయే చీర. నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ, చాలా అందంగా ఉంది చీర. నెక్స్ట్ పింక్, పింక్కి లైట్ బ్లూ, ఇది కూడా చాలా బాగుంది. బుట్టి కూడా చాలా బాగుంది. ఇది మళ్ళీ టిష్యూ
అల్టిమేట్. ఇంకా కూర కంచి కూర, ప్రతిదీ కంచి కూరనే,
కూర, ఇది కూరనా? ఆహా, కూరలో లైట్ టిష్యూ చూసా కదా, అదా చీర అంటున్నా.
లైట్ ఇష్యూ కాదు ఇది.
కూరనే కానీ టిష్యూ లాగా షైనింగ్ తోటి బాగుంది.
మీకు నలకుండా ఉండేపాటికి కూర ఫ్రెష్నెస్ అలా వస్తుంది అనమాట.
అది
అప్పుడే వచ్చిన చీరలు కదా, హాట్ కేకులు కదా.
అవును, చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
కానీ ఈ మటుకి వీడియో బుక్ అవ్వగానే, వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకోండి. మీరు ఎప్పుడు చూస్తే అప్పుడు అనుకుంటే మటుకి
అంతే. అవును, ఎందుకంటే ఇవి రెండు ధరలు ఉన్నాయి. 15,995 ఉంది, అలాగే మీకు ఇందులో మళ్ళీ 17,995 ఉంది. నెక్స్ట్ పింక్కి అండ్ గోల్డిష్ ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది. కొంచెం షాప్లో క్రౌడ్ ఉంది, అందుకోసం మాటలు డిస్టర్బెన్స్ కనిపిస్తే ఏమనుకోవద్దు. అందరూ పట్టు చీరలు సెలక్షన్లో ఉన్నారు.
సో మీకు నెక్స్ట్ ఈ కలర్, ఇది కూడా చాలా బాగుంది. నచ్చేస్తే మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్. నెక్స్ట్ మనం గరిమెళ్ళ నుంచి గద్వాల్లో ఖాదీ, గద్వాల్లో లినిన్, గద్వాల్ కోట.
గురువుగారు ఏమంటా గా అని పెట్టమన్నారు కానీ ఇంటి పేరు నేను పెట్టుకుంటే కస్టమర్లు అందరూ కలిపి గద్వాలు చేశారు.
గద్వాల్.
అసలు గద్వాలు మేడం డే 1 రోజు ఆ వీడియో దగ్గర నుంచి కోటా గద్వాలు వీడియో దాకా కదా, మీకు చేతితో పట్టుకోవడానికి కూడా లేకుండా అయిపోతుంది.
నాకు కూడా అసలు ఒక్క చీర కూడా దొరకలేదండి.
204 చీరలు ఆర్డర్లో ఉన్నాయి.
ఓ రావాలి, వచ్చిన తర్వాత మనం సెలెక్ట్ చేసుకోవాలండి.
అది అంతే
ఫస్ట్ సారీ ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న గద్వాల్ పట్టు సారీ.
మేడం. మీరు గద్వాలు ఎన్నైనా చూసుండొచ్చు, ఏ చీరలైనా చూడొచ్చు. ఇది చూసారంటే ప్యూర్ లెనిన్లో, ప్యూర్ లెనిన్ పట్టు బుట్టా కూడా చూసామంటే టర్నింగ్,
పట్టు, అచ్చా లినిన్ పట్టు రెండు మిక్స్ అవుతాయి.
బార్డర్ కూడా చూడండి, గద్వాల్లో టర్నింగ్ డిజైనర్ బార్డర్ అంటారు
అంటే బార్డర్లో గద్వాల్ పట్టు, పళ్ళులో పట్టు, బ్లౌజ్ పట్టు వస్తుంది.
అది.
మిడిల్లో మనకి ఏంటంటే ఈ రెండు మిక్స్ అవుతాయి, ఫ్యూజన్ శారీ లాగా.
ఈ శారీ గుర్తుందా మీకు? ఈ లెనిన్ గుర్తుందా? ఆ రోజు మనం డే 1 రోజు వేవర్ చేస్తుంటే నేను ఫ్యాబ్రిక్ తెప్పించి నేను నేసానని చెప్పట్లా, ఈ లెనిన్ ఏదైతే ఉందో అది నేను తెప్పించి ఇచ్చా.
అవునవును.
అది
ఆ రోజు గద్వాల ఆయన వచ్చినప్పుడు మాట్లాడావు కదా, సో అప్పుడు అడిగితే ఇప్పుడు మనకు వచ్చాయండి.
అది పళ్ళు
వాళ్ళు తయారు చేసి ఇచ్చారు, డైరెక్ట్ మగ్గం నుంచి వచ్చినవి.
మా ఛానల్లో కూడా రాలా, మన ఛానల్లోనే ఫస్ట్ వేయాలని చెప్పని.
ఓ thank you, thank you.
అది పళ్ళు చూసారా ఇలాగా.
ఎంతవరకు కాస్ట్ ఉన్నాయి ఇవి?
ఇవన్నీ కూడా మేడం ఇలా హెవీ బార్డర్ వచ్చి ఇలా హెవీ డిజైన్ వస్తే 27 దాకా వస్తున్నాయి మేడం.
27 దాకా వస్తాయి.
వీటిల్లో మనకి ఇలా పళ్ళు చూసామంటే అన్నీ కంప్లీట్ హ్యాండ్లూమ్స్ అండి, pure to pure society Gadwal.
Super.
Handloom Gadwal మన దగ్గర 10,295 స్టార్టింగ్. బేసిక్లీ ఎప్పుడు రెగ్యులర్గా ఉంటాయి, ఇంకా ఇవి చూపించక్కర్లా.
అవును.
10,000 12,000 చాలా ఉన్నాయండి, నేను వీడియోలో చూపించట్లా. ఇప్పుడంతా కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూపిస్తున్నా. ఇది 18,000.
సో మీకు ఆ బడ్జెట్ కావాలంటే అలా తీసుకోవచ్చండి. లేదు శుభకార్యాల నిమిత్తం ఇంకా మంచివి కావాలి అనుకుంటే మేము అవి సెలెక్ట్ చేసి చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా లినిన్ గద్వాల్ శారీస్.
అసలు పెట్టుబడి చీరలకైతే 8,000 నుంచి పట్టు గద్వాలు ఉన్నాయి మన దగ్గర మేడం.
ఓ
సీకో కాటన్ గద్వాలు అయితే 2,000 రూపాయల చీరలు దగ్గర దగ్గర 400 చీరలు ఎప్పుడు స్టాక్లో ఉన్నాయి.
ఎప్పుడు స్టాక్
ఇది చూడండి, సొసైటీ సొసైటీ
అది మన వాళ్ళకు కూడా బాగా నచ్చింది. ఇది సొసైటీ గద్వాలు ప్లస్ పట్టు కూడా ఎంత బాగుందో,
4 పోగులు నేత. ఇంకా సొసైటీ అంటే తిరగలేదు, గమ్లెస్.
చాలా బాగుంది.
మొన్న ఎవరో అన్ని సురేష్ గమ్లెస్ అని అడిగారు. దరిదాపుగా 70 to 80% gumless శారీసేనండి. కొన్ని కొన్ని గమ్ముంటేనే నేయడం కుదురుతున్న చీరల వరకు గమ్ము పెట్టించాం. నెక్స్ట్ ఇది చూసారా, కొత్త చీరతో పాటు కొత్త మోడల్ అని చెప్పొచ్చు.
ప్రస్తుతం ట్రెండింగ్ శారీ ఇది. ఈ టిష్యూ బోర్డరు, టిష్యూ పళ్ళు ట్రెండింగ్ ఇప్పుడు ప్రస్తుతం.
లెనిన్కి టిష్యూలో అసలు క్రీము చీర అల్టిమేట్ అనమాట.
కడితే క్లాస్.
ఇంకెక్కడికో వెళ్ళేది. అసలు ఇది చూడండి బాబా,
ఇది కూడా బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా కొత్త కలెక్షన్ వచ్చింది.
పళ్ళు చూసారా, మీటర్ పళ్ళులు, అన్ని చిన్న పళ్ళులు చేస్తున్నారు.
బాగుంది. మీరు కావాలనుకునేవారు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. బాగా వచ్చాయి గద్వాల్లో లినిన్ గద్వాలు.
ఇందులో రెండు రకాల వాటితోటి మీకు తయారవుతుంది సారీ. ఇది పట్టు వస్తుంది,
పట్టు వార్పు అంతా పట్టు అండి. వెఫ్ట్ వచ్చేసరికి లెనిన్ పెట్టించాం. అది కూడా ఏంటి, పళ్ళు పట్టుపై పట్టు, బ్లౌజ్ పట్టుపై పట్టు, ఓన్లీ మిడిల్ వరకు లెనిన్.
లెనిన్ లినిన్ గద్వాల వస్తుంది.
అది
అంటే పట్టు లినిన్ ఫ్యాబ్రిక్ రెండు మిక్స్ అవుతాయండి.
ఈ శారీస్ అయితే మార్కెట్లో ఎక్కడ లేవండి, ఏ షాప్లో కాదు, అసలు ఎక్కడ లేవు.
లేవు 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 లేవు.
అది
మనకి వీరి దగ్గర చాలా కలెక్షన్ ఉందండి. మీరు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు.
చూడండి, సీ గ్రీన్కి ఆరెంజ్.
చాలా అద్భుతంగా ఉంది చీర.
అంటే గద్వాల పట్టు మా దగ్గర ఎన్నున్నా కూడా ఇది అల్టిమేట్ అనమాట. ఇప్పుడు అందులో మనం డిటిడిసి కొరియర్ కదండి, బుక్ చేసుకున్నా కూడా విత్ ఇన్ 1 డేలో షిప్పింగ్ అయిపోతుంది.
చక్కగా పనిలో పని మా కొరియర్ని ప్రమోషన్ చేసాం, డిటిడిసిని ప్రమోషన్ చేశారు.
లెనిన్ చూడండి,
సో ఇది కూడా చాలా బాగుందండి. మాకు అంత హెవీ వద్దు, ఇంట్లో పెద్దవారు కట్టుకుంటారు ఇష్టంగా అంటే ఇలా కూడా వెళ్ళిపోతుంది.
ఇలా వెళ్ళిపోవచ్చు.
చాలా బాగుంది.
గద్వాల్ అంటేనే ఏజ్లెస్ అండి, ఎవరైనా కట్టచ్చు.
అంతే అంతే, అవునా. ఇది కూడా ఎక్సలెంట్. రెండు వైపులా చక్కటి బార్డరు, మధ్యలో థ్రెడ్ బుటీ అండి. ఇదంతా హ్యాండ్లూమ్ లినిన్ వస్తుంది.
అది
హ్యాండ్లూమ్ లినిన్ అండ్ గద్వాల్ పట్టుతోటి మిక్స్ చేసి తయారు చేశారు.
ఇప్పుడు వస్తుందండి,
పట్టు బార్డరు, పట్టు పళ్ళు, పట్టు బ్లౌజ్.
ఇప్పుడు వస్తుంది గద్వాల్ ప్రపంచం.
అదనా సరే తెప్పించేసేయండి తొందరగా, అవి కూడా చూసేద్దాం. సరే, నేను చాలా చాలా ఇష్టపడిన గద్వాల చీర. విచిత్రం ఏంటంటే ఇది నేను మళ్ళీ తీసుకుందాం ఈలోగా చూపిస్తూ ఉండంటున్నాను, అయిపోతుంది ఈ చీర.
వెయిటింగ్లో ఉంది.
వెయిటింగ్లో.
గద్వాల కోటాకి వెయిటింగ్ ఎంత ఉందో ఈ ఒక్క డిజైన్ వరకు ఈ కలర్కి పర్టికులర్గా
అవును, నేను ఇది చాలా ఇష్టపడ్డానండి. ఎప్పటికప్పుడు ఇంకా తీసుకుపోవడం కారణం ఏంటంటే ఈలోగా శుభకార్యాల వారు ఎవరో ఒకరు తీసుకుంటారులే అనుకుంటున్నా. కానీ ఈసారి వదలం, మళ్ళీ దొరకకపోతే కష్టం కదా, ఇంకా దొరకదు,
దొరకదు, ఇంకా తీసేసుకోండి. ఎందుకంటే మగ్గంలో వర్షాలు పడుతున్నాయి, చీరలు రెడీ అవ్వట్లా.
ఇంకా రావు, కష్టం.
అది
ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ చీరకి వెళ్దాం. ఇదంతా కూడా ప్యూర్ పట్టు బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చూసారా, బూటీ బ్లౌజ్.
నాకు అసలు డిజైనే బాగా నచ్చేసింది. బుటీ బ్లౌజ్ అదేం కాదు, బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది చూడండి టర్నింగ్లో మీరు గద్వాలు మీరు ఎన్నో చూసుంటారు, ఎన్నో చేసుంటారు మేడం.
టర్నింగ్ ఎంత బాగుందో క్లాత్.
నా దగ్గర క్వాలిటీ పట్టుకొని చూడండి. ఎందుకంటే వీవర్ దగ్గరికి వెళ్ళి 2 చీరలు, 3 చీరలు, 5 చీరలు ఒక్క దగ్గర చీరలు దొరకట్లా.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మనకి 18,000 చేంజ్లో వస్తాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మీ కోళ్ళు బెనారస్ వెళ్ళినా ఒప్పుకుంటుంది, కంచి వెళ్ళినా ఒప్పుకుంటుంది, కానీ గద్వాలని వెళ్తున్నా అంటే నువ్వు 3 రోజుల దాకా రావు, వెళ్ళొద్దు అంటుంది.
అయ్యో
ఎందుకంటే గద్వాలు చీరలు దొరకట్లా, హ్యాండ్లూమ్స్ కదా.
దొరకట్లేదు. ఇది కూడా చాలా బాగుందండి బార్డర్.
ఏ చీర కా చీర అండి చూడండి.
ఇది కూడా బాగుంది, మొత్తం పట్టు బార్డర్ తోటి. అసలు గద్వాల్లో న్యూ కలెక్షన్ ఇదంతా.
ఇలా అని చెప్పని ఏ 50లో ఏ 40లో పెట్టి 50% 20% ఆఫర్లు కాకుండా
లేదు, అదేం లేదు, మంచి రీజనబుల్ ప్రైస్లో పట్టు కూడా మెత్తగా చాలా బాగుందండి.
అసలు చీర చూడండి, అసలు కలర్ మ్యాచింగ్ చూడండి. అసలు ముందు
మంచి ప్రైస్లో వస్తున్నాయి, చాలా బాగున్నాయి.
బుట్టా వచ్చి
ఇంకా ట్రెడిషనల్ అంటే ఒక్కోటి ఒక్కోటి నేను ధర చెప్పలేను. 15, 16, 18 అలా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
ఇంచుమించు చెప్పుకుంటూ వచ్చేస్తా, రేట్ ఎక్కువ అని చెప్పకపోవడం ఏం లేదు, అంటే ఎక్కువ టైం పట్టిద్దని చెప్పని.
టైం ఎక్కువ పడుతుంది, ఒక్కొక్కటి చూసి మాకు కష్టం అవుతుంది అని అంతే.
అది ఇది వచ్చేసరికి 16,000.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
అసలు ఇది చూసారా,
నెక్స్ట్ గ్యాప్ బార్డర్ కదా, గ్యాప్లో మళ్ళీ మనకి పుటీస్ వచ్చాయి.
అల్టిమేట్. ఇది 15,000.
ఇది
కొలుకుల బార్డర్ వచ్చి లైన్స్ వచ్చి పళ్ళు రిచ్ పళ్ళు 15,000.
సూపర్ శారీ, ఇది చాలా బాగుంది సురేష్.
ఇది చూసారా 13,000.
ఇది తీసుకుంటా, ఇది చాలా బాగుంది.
ఎంత అనుకున్నారు చీర చెప్పండి, రేట్ చెప్పండి.
ఎంత ఉందో మరి.
11,295.
ఇది పక్కన పెట్టి, ఇది చాలా చాలా బాగుంది, పక్కన పెట్టండి తీసుకుంటా.
అది
అమ్మా ఇల్లో అవునా, కానీ అలా లేదు అసలు కదా.
ఇది పవర్ లూము, ఇది పవర్ లూమ్, ఇది పవర్ లూమ్. చెప్పిద్దాం, ఎందుకు చెప్పిస్తే ప్యూర్ టు ప్యూర్ లూమ్ లూమ్ ఇది.
ఎంత బాగుందండి, చాలా బాగుంది. మాకు కాస్ట్లీ ఇది వద్దు అని అనుకుంటే ఇది ప్లాన్ చేసుకోవచ్చు, మనకు 10,000లో వచ్చేస్తుంది ఆ శారీ.
అది ఇది చూసారా సొసైటీ, సొసైటీ
ఇది కూడా చాలా బాగుంది, అద్భుత చీర, చక్కగా గ్యాప్ బార్డర్ తోటి బ్యూటిఫుల్గా వచ్చిందండి. పళ్ళు కూడా మంచి రిచ్గా వచ్చింది, చాలా బాగుంది శారీ.
300 చీరలు ఉన్నాయి. సెకండ్ కోట్ అంటేనే కుదరదు.
ఎంత బాగున్నాయి అసలు గద్వాలు, చాలా చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్.
ఇది చూసారా, ఇది చూసారా ముందు మ్యాచింగ్ మంచి బాటిల్ గ్రీన్కి లైలాకు అల్టిమేట్.
పట్టు బాగుంది సురేష్ పక్కన. అవును అవును అవును, కూల్ శారీ, చాలా బాగుంది. ఇది మనకి 16,000 ఆ రేంజ్లో వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి రిచ్ బోర్డర్, బ్యూటిఫుల్ శారీ. అంటే రెగ్యులర్ పెద్ద కనబడలా నాకు, కొత్త కొత్త డిజైన్స్ కనిపించాయి.
రెగ్యులర్ చాలా ఉన్నాయి, నేను అవి మీకు చూపించట్లా ఎందుకంటే
అవును, అవి మామూలుగా అయితే 30 పైనే ఉంటాయండి. మన సురేష్ దగ్గర ఇంకా ఒక 10 తక్కువ.
అది
నేను ఎవరైనా చెప్పేస్తాను, నువ్వైనా చెప్తాను, ఇంకోళ్ళైనా చెప్తా. 22, 23లోనే మనకు అది వచ్చేస్తుందండి. ఇది కూడా ఎక్సలెంట్ శారీ ఇది.
ఇది 19,000లోనే వస్తుంది.
అవును, ఇది కూడా చాలా ఎక్కువ ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే మంచి రేట్లో వస్తాం. మో ఏ చీరకు ఆ చీరే సురేష్, అసలు <laughs> ఓపెన్ చెప్తే భలే ఉన్నాయి కదా.
గద్వాల్ ప్రపంచం వస్తుందని చెప్పాను నేను మీకు. స్కిప్ చేయకుండా చూస్తే ఇంకో
అన్నీ కూడా ఏ చీరకు ఆ చీర అండి. ఇది కూడా అంతే, మన చక్కగా 18,000 అలా వస్తుంది. చాలా బాగుంది.
అవును
ఇది కూడా నెక్స్ట్, ఇది కూడా బాగుంది. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
17 బిలోనే
అవును, ఈ బార్డర్వి రిచ్గా చాలా బాగున్నాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్ చాలా బాగుంది.
22 22లో. ఇదైతే 15లో.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది చూడండి 18 లోపే వస్తుంది అనమాట
నెక్స్ట్ మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ సారీ. నాకు నచ్చిన దాంట్లో కొంచెం కలర్ చేంజ్ కదా, కొద్దిగా కలర్ చేంజ్లో ఉంది.
అది.
ఇది కూడా చాలా బాగుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
నా సబ్స్క్రైబర్గా నాకు ఆ టైప్లో చూస్తున్నానండి.
<laughs> అవును, కలర్లు ఎక్కువ ఉన్నాయని కానీ
చీర చూసి టెంప్ట్ అయ్యారు, ఎల్లోలు ఎక్కువ ఉన్నాయి కానీ ఆలోచిస్తున్నారు. కానీ ఒక్కరోజు టైం ఇస్తున్న సురేష్, ఎవరైనా బుక్ చేసుకోకపోతే నేనే బుక్ చేసుకుంటా అని చెప్పి అంటున్నారు.
అంతే, ఇంకా అది మాత్రం కన్ఫామ్. చాలా బాగుంది. ఎంత పడుతుంది అది?
18 లోపే మేడం.
లోపు. చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ఇది చూసారు గమ్లెస్ శారీస్ ముందు
అంటే ఇంచుమించు 300 చీరల్లో అన్నీ చూపించాలన్నా మాకు కష్టమే.
13,495.
చాలా బాగుంది. గద్వాల్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇది చూసారా ప్రైస్ అక్కడే ఉంది చూడండి.
మనసుకి నాకు బాగా నచ్చే శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా మనకు 16,995లోనే చాలా బాగా వస్తుంది.
ఇదే చీరలు 22 దాకా కూడా పెడుతున్నానండి. మీరు అడిగారని చెప్పాను, 2,000 తగ్గిస్తే ఇంకా 2,000 నాకు మిగిలిద్ది.
అవును
కానీ డిస్కౌంట్ ఉండదు, ఒకటే ప్రైజు.
అవును, అంతే.
ఈ మ్యాచింగ్ చూసారా, అద్భుత కాదు అద్భుత అద్భుత.
నెక్స్ట్ లెవెల్ ఇది, <laughs> నెక్స్ట్ లెవెల్ అండి ఇది.
ఎందుకంటే మంచి గ్రీను మంచి సొసైటీలోనే ఈ చీర వచ్చింది 13,000లో. ఇది కూడా అంతే,
ఎందుకు మా వారు కూడా వచ్చారు కూడా చీర కొనబెట్టమని అడిగితే సరిపోతుంది. ఎంత బాగున్నాయి చీరలు, ఎంత బాగున్నాయండి.
ఆల్రెడీ కంచికోరా ఫిక్స్ అయిపోయారు. కాఫీ
గద్వాలు కడుపు నిండిపోతుంది, అంత బాగున్నాయి చీరలు. ఈసారి సురేష్తో చెప్పాను, ఇలా కాదు, హాయిగా స్టోర్ పెద్దది, చక్క చాప వేసేసుకుని కింద కూర్చుని ప్రశాంతంగా ఒకటి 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 కలర్స్ చూపిద్దాం, నువ్వు ఇలా కంగారుగా మనం చూపించొద్దని చెప్పేసాను. ఎందుకంటే ఈ చీరలకి తగినంత విలువ ఇవ్వాలి మనం, ఇలా కాదు. అంత బాగున్నాయి చీరలు.
ప్రైస్ చాలా తక్కువలో పెట్టా. బుట్టా వచ్చి ఇంత చీర వచ్చి కూడా 16,995.
చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. మళ్ళీ మనకు ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇది ఒకటండి, ఎక్సలెంట్.
అది
ఇంకా మాటలు లేవంతే, అలా ఇంకా అంతే.
మాట్లాడుకోవడం లేవు.
ఇంకా కాకపోతే ఇలా చాలా ఉన్నాయి మనం చూపించాలంటే మాత్రం. మొత్తం ఓ పని చేయి, ఇది అయిన తర్వాత నాకు కొత్త కలెక్షన్ రాగానే చెప్పు, మొత్తం గద్వాలే చేద్దాం, ఇంకేం చెయ్యొద్దు.
డన్ డన్.
ఎందుకంటే ఇంత బాగున్నాయి అనుకోలేదు నేను, లేకపోతే కూరలో కలపపోదును, గద్వాలే చేద్దును. ఎల్లోలో సూపర్ అండి శారీ, ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చక్కగా వాళ్ళ స్టోర్ వారి పంపించి, ఇది ఒకటి
ఈవినింగ్ అకేషన్ ఉంది, సరదా కట్టాలనుకుంటున్నారు, వెళ్ళిపోండి.
మంచి గద్వాలు ఇంట్లో అలా సరదా కట్టుకోవాలంటే అట్లా తీసుకోవచ్చు.
ఇలా బోల్డ్ ఉన్నాయి. ఇంకేంటంటే ఇంక చూపించుకుంటూ వెళ్తే చాలా ఉంటాయి.
తర్వాత ఇదొక వెరైటీ అండి, ఇదొకటి. సో ఇలా మన స్టోర్లో గద్వాల చీరలు చాలా వచ్చాయి. గర్వెళ్ళ సిల్క్స్లో గద్వాల్లో ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చాయి, లినిన్ గద్వాలు కూడా వచ్చాయి. ఇంకా ఒకదాని నుంచి ఒకటి ఉన్నాయి. కాకపోతే నాకు అసలు ఇన్ని బాగుండడంతో కన్ఫ్యూజ్ అయిపోతున్నా, ఏది తీసుకోవాలి అనేది నేను కన్ఫ్యూజ్ అయిపోతున్నా. కానీ మీరు ఓపిక్గా చక్కగా వచ్చి స్టోర్కి వచ్చి చూసుకోండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ మీకు వీడియో కాల్లో కూడా ఓపిక్గా చూపిస్తారు.
గద్వాల పట్టు ఛాలెంజింగ్గా చెప్తామండి. ఛాలెంజింగ్ ప్రైజ్లో ఉన్నాయి, వేవర్స్ ధరలో ఉన్నాయి, వేవర్స్ దగ్గర కూడా లేనిటువంటి కలెక్షన్ మన దగ్గర ఉన్నాయి.
కలెక్షన్ నిజంగా కూడా అది మాత్రం నిజం అండి. ఏ చీరకు ఆ చీర చాలా బాగుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేస్తేనే బాగుంటుంది. రేట్స్ కూడా నేను గమనించినంత వరకు కూడా అన్నీ ప్యూర్ మంచి ధరల్లో ఉన్నాయి. మ్యాక్సిమం చీర మీకు 20 బిలోలో వచ్చేస్తున్నాయండి. చాలా బాగున్నాయి శారీస్.
మరి వీడియోలో చూస్తారు కదా, మీకు ఏమనిపించిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఈ శారీస్ తోటి అంటే అయిపోయిన కాడికి అయిపోయినా మళ్ళీ కొత్తగా కలిసినప్పుడు ప్రశాంతంగా కూర్చుని ఒక్కొక్కటి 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 జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. నాకు కడుపు నిండలేదు, ఇలా ఇలా కాదు, ఆ చీర గురించి చెప్పాలి, ఈ బార్డర్ గురించి చెప్పాలి, ఇది ఎందుకు కలర్ ఉందో చెప్పాలి.
<laughs>
అట్లా నెక్స్ట్ టైం తప్పకుండా అలా చెప్తానండి. బాగున్నాయి కంచికోర బాగున్నాయి, గద్వాలు కూడా బాగున్నాయి. Thank you.